హలో అండి, ఈ వీడియోలో అయితే Mirchi harvest చేసుకుందాం. అసలు చెట్టుకి కాయలు లేనట్టే ఉన్నాయి కదా, కానీ చాలా ఉన్నాయి. కోస్తే కనుక తెలుస్తాయి. ఇది లాస్ట్ ఇయర్ మొక్క అనమాట. చక్కగా బ్రతికింది, ఎండలన్నీ తట్టుకుని బ్రతికి చక్కగా ఇప్పుడైతే కాయలతో ఉంది. దీనికైతే నేను మొక్క చనిపోకుండా ఉండడానికి కింద ఒక క్లాత్ అయితే పెట్టాను. ఇలా క్లాత్ పెట్టేసి ఆ క్లాత్ని అయితే తడుపుతూ ఉండడం వల్ల మట్టి ఎప్పుడు తడిగా చల్లగా ఉండి మొక్క అయితే బ్రతికిందండి. చాలా మొక్కలు అయితే చనిపోయాయి. ఆ తర్వాత ఇది చూడండి, కిచెన్ వేస్ట్ కూడా ఇలాగా ఒక కవర్లో వేసేసి అందులో పెట్టేశాను. కింద హోల్స్ పెట్టాను. అది తీసుకుంటూ ఎనర్జీ హెల్తీగా అయితే పెరిగింది. కొన్ని చాలా వరకు పూత అనేది అయితే రాలిపోయింది, చాలా చాలా రాలిపోయింది ఆ ఎండలు తట్టుకోలేక. కింద అయితే బాగానే కాపాడగని కానీ పైన వచ్చే ఎండను ఆపలేం కదా మనం. ఆ వేడికి చాలా పూత అయితే రాలిపోయింది. వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి అయితే చక్కగా పూత నిలబడింది. అది పూత నిలబడుతుంది చూసి నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను ఒక వీక్. ఇంకొక వీక్ ఏమో పుల్లని మజ్జిగ, ఇంగువ, అలానే పసుపు, ఈ మూడు మిక్స్ చేసి తర్వాత వీక్లో అయితే స్ప్రే చేశాను అనమాట. అలా చేయడం వల్ల పూత నిలబడింది. అలానే దీనికి ఎక్కువగా వచ్చే పెస్ట్ కూడా రాకుండా ఆగిందనమాట. దీనికి ఎక్కువగా పేనుబంక అనేది అయితే ఎక్కువగా వస్తుంది. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఒక వీక్ నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. అలానే ఒక వీక్ అయితే ఇట్లా పుల్లని మజ్జిగ అనేది స్ప్రే చేస్తే మనకి పెస్ట్ కంట్రోల్ అవుతుంది. అట్ the same time పూత కూడా నిలబడి చక్కగా కాయలు అనేవి అయితే వస్తాయి. వాటితో పాటు నేను ఇంకా కిచెన్ వేస్ట్ అయితే ఇలా కవర్తో పెట్టాను కాబట్టి డైరెక్ట్ కిచెన్ వేస్ట్ అనేది అయితే ఏమీ ఇవ్వలేదు. కానీ కౌడంగ్ అనేది మాత్రం ఒక గుప్పుడు అనేది మొక్క మొదట్లో అయితే వేసాను, మట్టి అటు ఇటు కలిపి. అది ఇచ్చిన తర్వాత ఇంక లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇచ్చాను. వాటన్నిటిని తీసుకుని చక్కగా కాపు అయితే వచ్చింది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు అవసరమైనప్పుడు వచ్చి రెండు మూడు కూరకు కావాల్సినవి కోసుకుంటూ వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే ఇవన్నీ కూడా బాగా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు కొయ్యకపోతే చెట్టుకే పండిపోతాయి అన్నమాట. ఎనర్జీ అనేది చాలా ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. కొత్త పూత కూడా ఏమీ రావట్లేదు. ఇవి కోస్తే కానీ మనకి కొత్త పూత అనేది అయితే రాదనమాట. అందుకని తీసేస్తున్నాను. చూడండి, చిన్నగా అక్కడక్కడ 1-2 పూత మాత్రం వస్తుంది. మరి బలం కూడా సరిపోవాలి కదా, మనం డబ్బాల్లో పెట్టి పెంచుతున్నాం కాబట్టి ఇలా తీసేసుకోవడమే మంచిది. చూడండి, మొత్తం అయితే హార్వెస్ట్ చేసేసాను. చాలానే కాయలు ఇచ్చింది. ఇంకా ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇవి వద్దులే.
చూడండి, ఇన్ని కాయలు అయితే వచ్చాయి. ఒక 100 గ్రాములేమో ఉంటాయి అనుకుంటా. ఒక 1 వీక్ వరకు అయితే చక్కగా సరిపోతాయి. మొక్కకైతే ఇంకా అక్కడక్కడ 1-2 కాయలు ఉన్నాయి, చిన్నవని ఉంచేసాను. ఇప్పుడు మళ్ళీ దానికి మనం పుల్లని మజ్జిగ స్ప్రే చేసుకుని ఒక వీక్, అలానే ఇంకొక వీక్ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పెస్ట్ అనేది రాకుండా ఉండి మళ్ళీ పూత వస్తుంది, కాయ కూడా మనకి నిలబడుతుంది. వీడియో నచ్చితే please like, share and subscribe.